మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల నిరవధిక దీక్ష పద్నాలుగో రోజుకు చేరింది. ఈ సందర్భంగా సర్వశిక్ష అభియాన్ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ చాలీ చాలని వేతనాలతో ఇరవై ఏళ్లుగా విధులు నిర్వహిస్తున్న తమకు సీఎం రేవంత్ రెడ్డి మాటిచ్చి కాలయాపన చేస్తున్నారని అన్నారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించి పే స్కేల్ ద్వారా వేతనాలు అందించాలని డిమాండ్ చేశారు.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తూ ఉన్నాం. చాలీ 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 చాలని వేతనాలతో మేము పనిచేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో మేము ఉద్యమాలు చేస్తున్న సమయంలో పీసీసీ అధ్యక్షునిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మా సమ్మె వద్దకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక నెల రోజుల్లో మీ సమస్యను పరిష్కరిస్తాను, ప్రగతి భవన్ పిలిపించి ఛాయ్ తాగి బిస్కెట్లు తినేలోపు ఐదు నిమిషాలలో మీ పంతొమ్మిది వేల మంది కుటుంబ సభ్యుల యొక్క వెలుగు జీవితాల్లో వెలుగులు నింపుతానని చెప్పేసి మిమ్మల్ని రెగ్యులర్ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చారు. మరి సంవత్సర కాలం పూర్తవుతా ఉంది. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోమని మా పంతొమ్మిది వేల మంది కుటుంబాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు మంచి పరిపాలన అందిస్తూ ఉన్నారు. మీ మీద మాకు ఎలాంటి కోపం లేదు. మా జీవితాల్లో వెలుగు నింపండి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా నువ్వు పంతొమ్మిది వేల మంది సమగ్ర శిక్ష ఉద్యోగుల జీవితాల్లో వెలుగు నింపుతారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా గతంలో పెరిగినటువంటి ఒక సందర్భం లేదు. మరి పద్దెనిమిది ఏళ్ళ కాంచి వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నాం, చాలీ చాలని జీతాలతో బతుకుతూ ఉన్నాం. మరి సమగ్ర శిక్షలో ఈ సమగ్ర శిక్షలో డెబ్బై శాతం మంది మహిళలే ఉన్నారు. ఈ డెబ్బై శాతం మంది మహిళల్ని మరి రోడ్డు మీద పడి మేము ధర్నాలు చేస్తూ ఉంటే, సమ్మెలు చేస్తూ ఉంటే మరి మీ మీరు మా మీద ఎందుకు సీతకన్ను వేసి చూస్తూ ఉన్నారు? మీరు మమ్మల్ని భాగం చేసుకొని మీరు మమ్మల్ని ఖచ్చితంగా రెగ్యులేషన్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు కనుక మమ్మల్ని రెగ్యులేషన్ చేయనట్లయితే, మీరు కనుక ఇతర రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎక్కడైతే రెగ్యులేషన్ జరిగిందో ఆ రాష్ట్రాలకు కమిటీని పంపించండి. అప్పటి వరకు మాకు పే స్కేల్ ఇవ్వండి, మేము అది కూడా మీకు ఇస్తున్నాము. ఏ విధంగా చేస్తారో దాన్ని చేసేయండి. మాకు కనుక పే స్కేల్ ఇచ్చేసి మా జీవితాల్ని వెలుగు నింపుతారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం.
మేము ఈ సమగ్ర శిక్ష ధర్నాలో పద్నాలుగవ రోజుకు చేరుకోవడం జరిగింది. ఇప్పటికీ మా హామీల పైన ఎలాంటి స్పందన లేక మేము ఇబ్బంది పడుతున్నాము.
పద్నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. మా సంస్థ స్టార్ట్ అయ్యి రెండు వేల సంవత్సరంలో, అంటే ఇరవై సంవత్సరాల నుండి ఈ సంస్థ ఏర్పడడం జరిగింది. అప్పటి నుంచి మేమందరం కూడా కాంట్రాక్ట్ పద్ధతిలోనే పిల్లలకి విద్యని బోధించడం జరుగుతుంది. మేము ఆ పిల్లలకి బోధించాలంటే మేము చాలా కష్ట నష్టాలకి ఓర్చుకుంటూ ఆ పిల్లలకి సేవ చే సేవ అనుకుంటూనే ఉన్నాము. మేము ఆ విధంగా ఇప్పుడు ఈరోజు ఆ పిల్లలకి సేవ చేయాలన్నప్పుడు మేము కూడా ఆరోగ్యంగా, మానసికంగా, ధైర్యంగా మా అన్ని రకాలుగా ఉన్నప్పుడే మేము ఆ పిల్లలకి మనోనిబ్బరంగా వెళ్ళి ఆ పిల్లలకి మేము బోధించగలుగుతాం. ఇప్పుడు మీరు ఇచ్చిన మాటే కదా, దాన్ని మీరు రెగ్యులరైజ్ చేసి మా జీవితాలలో వెలుగు నింపి మాకు ఆ పిల్లలకి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న మిగతా కుటుంబాలకి అందరికీ కూడా మా కుటుంబ పెద్దగా అన్నగా మాకు చేదోడు వాదోడుగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా ఈ సమస్య నుండి బయట వేసి, అయినా కూడా మీరు ఎందుకు దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారనే విషయం మాకు తెలియటం లేదు. కాబట్టి మాకు న్యాయం చే చేయగలరని కోరుకుంటున్నాం.